హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning sir, good evening and అన్ని అనుకోండి. And good morning, good afternoon, good evening, all mornings. ఎందుకంటే నేను ఒక డ్రెస్సింగ్ స్టార్గా చెప్తున్నాను. ఈ రోజు ఈ పార్కర్ రావడం వల్ల నేను చాలా అంటే చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎంతో మంది పబ్లిక్, ఎంతో మంది audience and lovers and family members వాళ్ళందరూ వచ్చేసి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అదేవిధంగా మన మీడియా వాళ్ళు కూడా అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా వీడియో తీసుకుంటూ అందరిని ఎంకరేజ్ చేసుకుంటూ ఈ విధంగా వెళ్తున్నారు. కానీ దీని విషయంలో ఏంటంటే ఇప్పుడు వచ్చే ఏంటంటే హగ్ డే అని, కిస్ డే అని, చాక్లెట్ డే అని, ప్రామిస్ డే అని, కిస్ డే అని అండ్ లవర్స్ డే అని ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ నాకు ఇల్లు నచ్చిన దానికంటే ఇవన్నీ పెట్టారు, బాగానే ఉంది. కానీ ఒక్కటి పెడితే బాగుండు. ఎందుకంటే పెగ్ డే పెడితే బాగుండు. ఎందుకంటే ఇది లవర్స్ డే కోసం పెట్టారు. మరి లవర్స్ లేని వాళ్ళకు కూడా ఒక పెగ్ డే అని పెడితే బాగుండండి. అది కొంచెం పక్కువ ప్లీజ్, నా మనసు మీద చాలా వరకు ఉన్నాయి. కానీ లవర్స్ లేని వాళ్ళు యూత్ అందరూ చాలా బాధపడుతున్నారు. ఈ విషయంలో అందరూ ప్రతి ఒక్క ఫ్రెండ్స్, ప్రతి ఒక్క యూత్, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క లవర్, ప్రతి ఒక్క అమ్మాయి. నాకైతే లవర్ లేదు. ఎవరన్నా నాకు ప్రపోజ్ చేస్తే మాత్రం వాళ్ళందరికీ ఐఫోన్ 17 ఇచ్చేస్తాను. నిన్ననే కొన్నాను, సిమ్ కార్డు కూడా వేయలేదు ఇంకా. ఓకే, ఒక ఫోన్ చేయకు వస్తుంది మళ్ళీ. ఓకే రెడీ, ఈ విధంగా ముందుకు వెళ్ళాలి. నిజంగా నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు లవర్ మిస్ అయింది బాధ అనిపిస్తుంది. లవర్ ఉంటే కొంచెం ఆనందం వేరే ఉంటుంది, కానీ డబ్బులు కూడా ఉండాలి. ఏ అమ్మాయిని లవ్ చేసినా, ఏ అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేసుకున్నా కానీ డబ్బు లేకుంటే మాత్రం అయితే మీరు ఆగం కావాల్సిందే. డబ్బు ఉన్న వాళ్ళు లవ్ చేస్తారు, డబ్బు లేని వాళ్ళు మాత్రమైతే అప్పు చేయాల్సిందే. మొన్న మా ఫ్రెండ్ గాడు ఒక అమ్మాయి కోసం ఏం చేసిందంటే, ఆ అమ్మాయి ఐఫోన్ అడిగిందంట. ఫిబ్రవరి 14కి ఐఫోన్ ఇప్పిస్తేనే నేను ఇతో లవ్ చేస్తా, లేకపోతే లవ్ చేయని చెప్పింది. మనోడు ఏం చేసిందంటే ఆ అమ్మాయి కోసం తన కిడ్నీ అమ్ముకొని ఐఫోన్ కొన్నాడు. ఐఫోన్ కొనుక్కొని ఆ ఐఫోన్ ఆమె కోసం ఇద్దామనుకున్నాడు. దాంతోపాటు నేను కూడా ఐఫోన్ కొనుక్కొని ఇద్దామని. నా లవరేమో వేయంతో పోయింది, ఆ లవరేమో కిడ్నీ ఫోన్ తీసుకుంది. నేను కిడ్నీ అమ్మలేదు. నా కిడ్నీ నేను అమ్మ వద్దు, ఆయన ఆల్రెడీ బ్యాక్ వచ్చేసారు. ఈ లవ్ జోలికి వెళ్ళొద్దు, కావాలంటే పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకున్నా కూడా ఆ అమ్మాయి గురించి బ్యాక్గ్రౌండ్ కానీ ఆ ఊర్లో ఏం చేయాలి తెలుసా, పెళ్లి చేసుకునే యూత్కి, పెళ్లి చేసుకున్న వాళ్ళందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు పెళ్లి చేసుకునేటప్పుడు ఒక చిన్న ఎంక్వైరీ చేయాలి. ఏ ఎంక్వైరీ అంటే, పెళ్లి చేసుకున్న అమ్మాయి వాళ్ళ ఊరికి వెళ్ళాలి. వెళ్ళి అందరు అడగొద్దు, ఫ్యామిలీస్ అడగొద్దు. అమ్మాయి ఎలాంటి అంటే ఎవరైనా మంచిగా చెప్తారు, మంచిగా అని చెప్పరు. ఆ ఊర్లో ఉంటారు యూత్, వాళ్ళందరూ దొరకం పోయి వాళ్ళు మందు ఆపేయాలి. మందు ఆపించి ఎలా ఉంటుంది క్యారెక్టర్ అని చెప్పి అడిగితే వాళ్ళు ఏం చెప్తారు. అంతేగాని ఎవరు మరి అలా అడగండి, అమ్మాయి క్యారెక్టర్ తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత అమ్మాయి ఎంక్వైరీ చేసినా పర్లేదు, నా గురించి అంటే నేను తప్పు ఏం ఇప్పుడు నేను అనుకోండి, నేను తప్పు చేయలేదు బయట, కాబట్టి నేను నాకు ఎంక్వైరీ చేసి చేసుకో. అమ్మాయిలు అట్నే చేయండి, అబ్బాయిలు అట్నే చేయండి, ఎంక్వైరీ చేయండి. మేము లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి అనుకుంటే ఇలా చేయండి, ఇది మీకు మంచిది. ఎందుకంటే
పెళ్ళైన తర్వాత ఏమైనా అప్లికేషన్ బెటరా?
పెళ్ళైన తర్వాత అప్లికేషన్స్ అంటే అది మీ ఇష్టం అండి, చూసుకునే విధానంలో ఉంటుంది. మీ భార్యని మంచిగా చూసుకొని నెలకు ఒక 2 సినిమాలు మంచిగా ఆమెకు అయ్యింది ఇప్పిస్తే ఎందుకు పోతారండి వేరే దగ్గరికి వెళ్ళి? మంచిగా ఉండాలి. ఇంకొకటి మామూలు నాయన ఈ రోజులు బాగాలేవు. మొన్న అమ్మ అసలు ఏంది లవర్స్ డే ఎందుకు పెట్టారా బాబు? అసలు మా వాళ్ళు ఒక్కొక్కడు స్టేటస్ పెడుతున్నారు లవర్స్ డే, అమ్మతో ఫోటో దిగి సెల్ఫీ పెడుతుంటారు. నాకు ఒక లవర్ లేను. మన యూత్ ఎట్లుంటుంది? మన ఆయన పేరు ఏం పేరు, నీ పేరేమో కుమార్, ఆయన కుమార్ అంట, కుమార్.
కుమార్ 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 లైఫ్ స్టైల్ ఇదో పాట కూడా, ఇదో దేవుడు పాట, అదే దేవుడు పాట.
ఓ కుమార్ కూడా ఒక సాంగ్ కూడా రాసిండు, శివ శివ అనరా సాంగ్ కూడా రాసిండు. కానీ ఈ సాంగ్ అందరూ చూడండి, ఇప్పుడు కొట్టండి, మనోని ఎంకరేజ్ చేయండి. మన కుమార్ రివ్యూ స్టార్ అసలు మామూలు 1,00,000 కోట్లు, 1,00,000 కోట్లే కదా, 1,00,000 కోట్లు.
నేను రాశా. అవునవును,
కానీ ఈ సినిమాకు 1,00,000 కోట్లు రావాలి, ఈ సాంగ్కి 1,00,000 కోట్లు రావాలి. అందరూ ఎంకరేజ్ చేయండి, ఎందుకంటే నాలాగా ఎవరు బాధపడద్దు.
వచ్చిందంటే పేదవాళ్ళకి.
అరే మాట్లాడిరా
సరే, అదే 50,000 కోట్లు పేదవాళ్ళకి.
ఆ విధంగా ముందుకెళ్ళాలి. ఎవరైనా లైవ్ లో కామెంట్లు ఇస్తే కామెంట్లు చదివి చెప్పండి, నాకు ఏమన్నా మళ్ళీ మామూలు ఉండదు, ఎందుకంటే చెప్పాలి మళ్ళీ.
ఇందాక ప్రపోజ్ చేసిన వాళ్ళకి ఐఫోన్ ఇస్తా అన్నావు కదా, అయితే అబ్బాయి నేను ప్రపోజ్ చేస్తా ఐఫోన్ ఇస్తా అని అంటుండు.
భయ్యా, నీకు పెళ్ళయిందా అని అడుగుతున్నారు.
అబ్బాయి చేస్తే నీకేముంది అయ్యా? ఉన్నది నీకు నాకుంది,
అదే చెప్పు
నీకు నాకుంది, నీ దగ్గర ఏముంది కొత్తగా?
మరి, ప్రపోజ్ చేసి ఇస్తా అన్నావు కదా, చెప్పాలి మరి, అది చెప్పాలి.
అమ్మాయిలకు ఇస్తా, అబ్బాయిలకు కాదు. నేను ఓన్లీ అమ్మాయిలు ప్రపోజ్ చేస్తే ఇస్తా బ్రో, అబ్బాయిలకు ఇవ్వను. అమ్మాయిలు ఎవరైనా ఉంటే నా ప్రపోజ్ చేయండి, నా ఇన్స్టాగ్రామ్ డ్రెస్సింగ్ స్టార్ రవి అని కొట్టండి, ప్రపోజ్ చేయండి, ఫోన్ కొట్టండి, ప్రపోజ్ చేయండి, ఫోన్ ప్రపోజ్ చేసి ప్రపోజ్ చేయంగా ఇస్తారు.
ఇస్తావా లేకపోతే
మరి ఓయో వద్దా?
భయ్యా మీరు ఎప్పుడైనా ఓయోకి వెళ్ళారా అని అడుగుతున్నారు.
నేను ఎప్పుడు వెళ్ళాలి ఓయో? ఓను అలాంటివి ఏం లేవు మామూలు. ఒక్క చెప్తా వినండి, నేను చాలా మంది అమ్మాయిలు ప్రపోజ్ చేసిన, నేను మా దగ్గర దగ్గర 100 మంది దాకా చేసిన, 100 మంది ఏమన్నా తెలుసా, అన్న అన్నయ్య అన్నయ్య అన్నారు అన్న అంతే.
ఐఫోన్ ఇలా అయితే
ఐఫోన్ ఎవరికీ లేదు. నాకైతే ఇప్పుడు చెప్తున్నా, నా లైఫ్లో నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ అమ్మాయికి ఒక్క రూపాయి ఖర్చు చేయలేదు. మొన్ననే 1,00,000 రూపాయలు పెట్టి ఐఫోన్ ఇప్పిద్దాం అనుకున్నా. నా ఒక అమ్మాయి నన్ను ప్రపోజ్ చేసింది, నా వీడియో చూసి బాగా లైక్ చేసి ప్రపోజ్ చేస్తే ఆ అమ్మాయి కోసం ఐఫోన్ ఇప్పిద్దామని వస్తే ఆ అమ్మాయి అరుషం లేక నా కళ్ళ ముంగల వేరే పోయింది కాబట్టి ఐఫోన్ మిగిలింది. చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మ్యాటర్. ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే జాగ్రత్తగా మీ పేరెంట్స్ని చూసుకోవాలి, మీ అమ్మాయిని చూసుకోవాలి. ఇలా మాత్రం మీరు మీ ఫ్యామిలీ కోసం మీరు కష్టపడండి. అంతేగాని మీరు ఇలా పార్కుల పంటి కానీ ఇలా తిరగండి. ఫిబ్రవరి 14 రోజు మాత్రం మీరు మీ పిల్లల్ని బయటకు పంపించకండి, అందరూ హ్యాపీగా ఉంటారు. అంతేగాని ఆ రోజు మాత్రం బయటకు పంపిస్తే మొత్తం ఇక రచ్చరచ్చ ఉంటుంది. అందరూ జాగ్రత్తగా ఉండాలి, అంతా బాగుండాలి. మీరు లవ్ చేసే ముందు వల్ల మీ ఫ్యామిలీ కోసం ఆలోచించండి, నెమ్మది కోసం ఆలోచించండి. నేను ఒకవేళ ప్రపోజ్ చేసినా నేను పెళ్లి చేసుకుంటా, జెన్యున్గా చేసుకుంటా, నేను లైఫ్ లాంగ్ సంతోషంగా చూసుకుంటా. నా నెల ఇన్కమ్ 1 లాక్ పైన ఉంటుంది, మామూలుగా ఉండదు, అలా ఉంటుంది, మామూలుగా ఉండదు, రచ్చ రచ్చ ఉంటుంది. బ్యాచిలర్స్ యూత్ మీకు లవర్స్ ఉంటారా? ముగ్గురు ఇక్కడ అన్న ఎలా ఆ అన్నకు ముగ్గురు లవర్స్ అంట.